Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే కడప జిల్లాకు సంబంధించి ఆ sarva siksha abhiyan పోస్టుల గురించి వెయిటింగ్ అనేది చేస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అనమాట. ఎస్ఎస్ఏ ద్వారా మనకు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో ఒప్పంద పరుగు సేవల ప్రాతిపదికన కింది ఖాళీలకు మహిళా అభ్యర్థి నుంచి అయితే దరఖాస్తు అయితే ఆహ్వానిస్తున్నారు. పోస్టు ఖాళీ వివరాలు చూస్తే స్పెషల్ ఆఫీసర్ పోస్టులు పన్నెండు అయితే ఉన్నాయి. సిఆర్టీ హిందీ, ఇంగ్లీష్, గణితం, physical science, biology, social social సంబంధించి పదకొండు ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకే, సో స్పెషల్ ఆఫీసర్ అండ్ సిఆర్టీకి సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తంగా ఇలా ఇరవై మూడు ఖాళీలు. అర్హతలు చూసినట్లయితే bachelor degree, P G, B Ed, A P TET అనేది ఉత్తీర్ణత అయి ఉండాలని చెప్పి వీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. వీరు ఇక్కడ ఏజెన్సీకి సంబంధించి అడ్రస్ అయితే ఇవ్వలేదు. ఎవరైనా కడప జిల్లాకు సంబంధించి అభ్యర్థులు అయితే ఉంటే ఖచ్చితంగా మీరు మీకు అంటే మీ ప్రాంతంలో ఖచ్చితంగా ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఏజెన్సీ సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది కాబట్టి వారిని ఒకసారి సంప్రదించండి. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ చూస్తే నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది. ఓకే, నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిదిని మనకు చివరి తేదీగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆఫ్లైన్లో వీటికి దరఖాస్తు అనేది చేసుకోవాలి. అంటే మనం ఆ యొక్క ఏజెన్సీస్ని సంప్రదించాల్సిన అయితే అవసరం అయితే ఉంటుంది. ఓకే, తర్వాత మనం చూసినట్టయితే మీరు కడప జిల్లాకు సంబంధించిన అభ్యర్థి అయితే మరొక అప్డేట్ ఏంటంటే ప్రొద్దుటూరులోని జిల్లా ఆసుపత్రిలో ఒప్పంద ప్రాతిపదికన కింద పోస్టులకు కడప జిల్లాకు చెందిన అభ్యర్థుల నుంచి దరఖాస్తు అయితే ఆహ్వానిస్తున్నారు. పోస్టు ఖాళీలు చూస్తే అనస్థిస్ట్ ఒకటి, జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్ నాలుగు, స్టాఫ్ నర్స్ పదహారు, మొత్తం ఖాళీలు అయితే ఇరవై ఒకటి అయితే ఉన్నాయి. అర్హతలో M B B S, diploma, G N M, B S C nursing ఉత్తీర్ణత అనేది ఉండాలంట. ఆఫ్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది అంట. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఓకే, సో ఈ విధంగా అప్డేట్స్ అయితే కడప జిల్లాకు సంబంధించి ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క కడప జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఈ యొక్క సమాచారాన్ని వినియోగించుకోండి.